దేవుని మందిరం పరిచర్య తుడిచే దగ్గర నుంచి కూడా, పాటలు పాడి స్తుతించే వరకు కూడా, వాద్యములు వాయించే వరకు కూడా, ప్రార్థించే వరకు కూడా, మొరపెట్టే వరకు కూడా ఎక్కడ తగ్గలేదు మందిరంలో. అందుచేత హేమాన్ని దేవుడు ఎంతగానో దీవించాడు, ఆశీర్వదించాడు, ప్రసిద్ధికి ఎక్కించాడు. చేయడం గట్టిగా చేయండి, ప్రార్థించండి. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా స్తోత్రం, స్తోత్రం. చాలా గట్టిగా గట్టిగా చేయండి, ప్రార్థించండి. Thank you Jesus. స్తుతి స్తుతి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus, స్తోత్రం.